అందరికీ నమస్కారం అండి. మన నాగా డివోషనల్ అండ్ బ్లాగ్స్కి స్వాగతం అండి. మనం ఈరోజు ఈ వీడియోలో నిన్న పార్ట్ వన్ చెప్పుకున్నామండి. ఏది? మాతృ దినోత్సవ కథనము, అమ్మను చిన్నబుచ్చకండి అనే కథ పార్ట్ వన్ చెప్పుకున్నాము నిన్నటి వీడియోలో. ఈరోజు ఈ వీడియోలో పార్ట్ టూ చెప్పుకుంటున్నామండి. ఇంకా కథలోకి వెళ్ళిపోదాము. నిన్న ఏం చెప్పుకున్నాము, ఎక్కడి దాకా? తనేం నిర్మలా సీతారమణమ్మ కాదు, ఫారిన్లో చదువుకోలేదు, అరుంధతి రాయమ్మ కాదు, బ్యాంకింగ్ సూత్రాలు బట్టి పట్టలేదు. కానీ ముందు జాగ్రత్తలో ఆ ఇద్దరికంటే ముందే ఉంటుంది. ఆ నైపుణ్యమే ఆమెని ఏది ఏది పండో ఏది కాయో ఏది పుచ్చో ఇట్టే కనిపెట్టగల ఫ్యామిలీ ఫండ్ మేనేజర్ను చేసింది. జీవితానుభవంలో జీవిత అనుభవంతో పిల్లల పెంపకంతో పాటు పైసల పెంపకం మీద పట్టు సాధించిన కష్టజీవి ఆమె. అమ్మకు కోర్టులు కేసులు అంటే భయం. అందుకే స్థిరాస్తుల జోలికి వెళ్ళదు. స్టాక్ మార్కెట్ పట్ల అవగాహన లేదు. దీంతో షేర్ల వైపు కన్నెత్తి కూడా చూడదు. తన పోర్ట్ఫోలియోలో బంగారానికే పెద్ద పీట. నాన్న ఖాతాలో బోనస్ పైసలు పడినప్పుడో, పల్లె నుంచి కౌలు డబ్బులు వచ్చినప్పుడో, పాత టీవీ మార్చేద్దామనో, కొత్త సోఫా సెట్ కొందామనో అందరూ పట్టుబట్టినా సరే పట్టుబట్టినా సరే తాను మాత్రం గట్టిగా వ్యతిరేకిస్తుంది. ఎంతో కొంత బంగారం కొనేద్దాం, పిల్లలు చేతికొస్తున్నారు అంటూ ఏకపక్షంగా నిర్ణయం తీసుకుంటుంది. ఆ మొండి పట్టుదల కారణంగా పిల్లల వ్యతిరేకతను మూటగట్టుకుంటుంది. కానీ అమ్మదారే సరైందని ఏదో ఒకరోజు వాళ్లే అర్థం చేసుకుంటారు. ఎన్ ఎంత కొత్త టీవీ అయినా కొనగానే విలువ తగ్గిపోతుంది. ఎంత నాణ్యమైన సోఫా అయినా కొన్నాళ్లకు రంగు వెలిసిపోతుంది. బంగారానికి ఆ పరిమితులు లేవు. వన్నె విలువ రెండూ తగ్గిపోవు. అమ్మ ముందు చూపులానే బంగారం ధర లక్షకు చేరువైన సమయంలో సోషల్ మీడియాలో అనేక పాత ముచ్చట్లు వచ్చాయి. ఆ జ్ఞాపకాల్లో అమ్మే కథానాయిక. పదేళ్ల క్రితం మా అమ్మకు పుట్టింటి వాళ్ళు పసుపు కుంకాల కింద ఇచ్చిన పొలానికి మంచి బేరం వచ్చింది. వెంటనే అమ్మేశాం. మొత్తం పదహారు లక్షలు చేతికొచ్చాయి. నాన్నకేమో ఖరీదైన లగ్జరీ కారు కొనాలని కోరిక. అమ్మకు ఆ ఆలోచన నచ్చలేదు. కారులో ఏముంటుంది కారులో ఏముంటుంది పైనుంచి కింద వరకు అంతా ఇనుమే. నాకైతే బంగారమే ఇష్టం. అలా అని బంగారం లాంటి మిమ్మల్ని చిన్నబుచ్చలేను. ఓ పని చేద్దాం, ఎనిమిది లక్షలతో మన స్థాయికి తగిన కారు కొనుక్కుందాం, మిగతా ఎనిమిది లక్షలతో బంగారం కొనేద్దాం అంటూ విన్ విన్ ఫార్ములాను భర్త ముందు పెట్టింది. ఆ నిష్పత్తి ప్రకారంగానే కేటాయింపులు జరిగిపోతాయి. ఇప్పుడు నాన్న పాత కారు లక్ష రూపాయలు కూడా పలకదు. అమ్మ బీరువాలోని బంగారం విలువ మాత్రం ముప్పై రెండు లక్షలకు చేరుకుంది. ఆ డబ్బు మా పాప మెడిసిన్ చదువుకు పనికొచ్చింది అంటూ ఫేస్బుక్లో గతాన్ని నెమరేసుకున్నాడు ఓ మిడిల్ క్లాస్ పద్మనాభం. అమ్మ డబ్బు విలువ తెలి అమ్మ డబ్బు విలువ తెలిసిన మనిషే కానీ డబ్బు మనిషి కాదు. ఆమె పొదుపు పిల్లల కోసం, ఆమె మదుపు పిల్లల పిల్లల కోసం, పిల్లల పిల్లల కోసం. సందేహం లేదు, అమ్మ మనసు ఇరవై నాలుగు క్యారెట్ల బంగారమే. కాకపోతే బంగారం విలువను అర్థం చేసుకున్నంత బాగా సారీ అమ్మ విలువను గ్రహించలేకపోతున్నాం. అమ్మ సెంటిమెంట్లు. ఇప్పుడు అమ్మ సెంటిమెంట్లు చూద్దామండి. శుక్రవారం షాపింగ్ చేయకూడదు, శనివారం నాన్ వెజ్ తినకూడదు, ఏడాదికి ఒకసారి ఒకసారైనా సకుటుంబంగా తిరుపతికి వెళ్ళాలి, ఇంటికి ఎవరొచ్చినా ఖాళీ కడుపుతో పంపకూడదు. అమ్మ సెంటిమెంట్లు బలమైనవి, స్థిరమైనవి. వాటి విషయంలో ఏ చిన్న తేడా వచ్చినా తట్టుకోలేదు, కాళికాంబ అయిపోతుంది. కాబట్టే అంతటి నాన్న కూడా ఎప్పుడు అడ్డు చెప్పడు. సమస్య అంతా పిల్లలతోనే. ఎదిగే కొద్దీ తమకే అన్నీ తెలుసునని అజ్ఞానం పెరిగే కొద్దీ ప్రశ్నించడం మొదలు పెడతారు, ధిక్కరించడం ఆరంభిస్తారు. దీంతో ఆమె మనసు చివుక్కుమంటుంది. అమ్మ నమ్మకాల్ని తేలిగ్గా తీసిపారేయలేం. వాటి వెనుక బలమైన కారణాలు ఉంటాయి. దేశానికి ఉన్నట్టే దేశంలోని ప్రతి గడపకు ఓ రాజ్యాంగం ఉంటుంది. కుటుంబ విలువలు, తరాల తరాల సాంప్రదాయాలు, ఏటా చేయాల్సిన నోములు, ప్రత్యేక సందర్భాల్లో నిర్వహించాల్సిన వ్రతాలు అన్నీ ఆ అలిఖిత రాజ్యాంగంలో భాగాలే. వాటి అమలు బాధ్యత ట్రస్టీ హోదాలో అమ్మదే. నిజానికి ఆ సెంటిమెంట్లను మూఢనమ్మకాల ఘాటన కట్టలేం. తలచి చూస్తే దాదాపుగా అన్ని ఆరోగ్య సూత్రాలు నైతిక విలువ నియమాలే. నాన్ వెజ్ అలవాటును పరిమితం చేసుకోవాలని డాక్టర్లు ఎప్పటి నుంచో హెచ్చరిస్తున్నారు. వారానికి ఒక్కరోజు, అమ్మ మాట ప్రకారం అయితే శనివారం నాడు చికెన్ మటన్లకు నో చెబితే జీర్ణ వ్యవస్థకు కొంత విశ్రాంతి ఇచ్చినట్టు ఉంటుంది. ప్రస్తుతం ఆన్లైన్ షాపింగ్ ఓ వ్యవస వ్యసనం స్థా వ్యసనం స్థాయికి చేరిపోయింది. ముందుగా శుక్ర శుక్రవారాన్ని నో షాపింగ్ డేగా ప్రకటించుకుంటే ఆ అలవాటుకు కొంతమేర అడ్డుకట్టపడుతుంది. తీర్థయాత్రల పేరుతోనే కావచ్చు, కుటుంబ సభ్యులంతా కలిసి ఏడాదికోసారి తిరుపతికో యాదగిరిగుట్టకో వెళ్ళి రావడం మంచిదేగా. మన అమ్మే కాదు మన అమ్మే కాదు, ఏ తల్లి ఛాందసవాది కాదు. కూతురి భవిష్యత్తు బాగుంటుందని అనిపిస్తే బంధువర్గాన్ని ఎదిరించి అయినా ఒంటరిగా విదేశాలకు పంపుతుంది. కొడుకు మెచ్చిన అమ్మాయి యోగ్యురాలనే నమ్మకం కుదిరితే కట్టుబాట్లను ఛేదించి మరీ ప్రేమ వివాహానికి పచ్చజెండా ఊపుతుంది. ఎదురింటి ఎలిజబెత్ టీచరు పంపే క్రిస్మస్ కేకుకు కేకును ఎంత ఇష్టంగా తింటుందో పక్కింటి ముంతాజ్ బేగం ఇచ్చే షీర్ కుర్మాను అంతే మక్కువతో రుచి చూస్తుంది. భోజనం వేళకు పిల్లల పిల్లల స్నేహితులు ఎవరొచ్చినా ఎంగిలి పడేదాకా వదిలిపెట్టదు. దేవుళ్లను సాంప్రదాయాల్ని నమ్మడం నమ్మకపోవడం మీ వ్యక్తిగతం, కానీ బిడ్డగా అమ్మను నమ్మండి. అమ్మ సెంటిమెంట్లను గౌరవించండి. అమ్మ ఆనందాలు చూద్దామండి ఇప్పుడు. కాస్త తలుపేసుకొని పాడుకో మమ్మీ, జనాలు జడుసుకుంటారు. మీ ఫ్రెండ్స్కు పని పాట లేదా? రోజు కాల్స్ చేస్తారెందుకు? మీ పుట్టింటి రికార్డులు వేయొద్దు ప్లీజ్. మీరేమో కూనిరాగాలు తీసుకోవచ్చు, ఫ్రెండ్స్తో తెల్లారే వరకు చాటింగ్ చేసుకోవచ్చు, చిన్నప్పటి సాహసాల్ని సాహసాల్ని గ్లోరీపై చేసి ఫేస్బుక్లో పోస్ట్ చేసుకోవచ్చు. అమ్మ విషయానికి వచ్చేసరికి మాత్రం ఇంత వెర వెటకారమా? తన వైపు నుంచి ఒకసారి ఆలోచించండి. భర్త పిల్లలే ఆమె సర్వస్వం. అనుబంధాల చుట్టూ అందమైన ప్రపంచాన్ని నిర్మించుకొని చిన్న చిన్న ఆనందాలతో చిట్టిపొట్టి అభిరుచులతో హాయిగా బతికేస్తోందా అల్పసంతోషి. ఆ కాస్త మనశ్శాంతిని కూడా లాగేసుకుంటారా? పొద్దున్నే ఎంఎస్ సుబ్బలక్ష్మి వెంకటేశ్వర సుప్రభాతాన్ని వింటూ ఇంటి పనులు చేసుకోవడం తనకు ఇష్టం కావచ్చు. ఊరంతా వినిపించేలా అంత వాల్యూమ్ వాల్యూమ్ ఎందుకు? చెవులు బాగానే పనిచేస్తున్నాయిగా అని గొణుక్కుంటూ ఆ చిన్నపాటి అనుభూతిని దూరం చేయకండి. ఏ శ్రావణంలోనో నలుగురు ముత్తైదువులకు వాయినాలు ఇవ్వడానికి బయలుదేరుతుంటే నీలాగే ఎవరికీ పని పాట ఉండదని అనుకుంటున్నావా? అసలే ఆఫీసులకు వెళ్ళే సమయం అంటూ మూర్ఖంగా అడ్డుకోకండి. సాయంత్రం పూట ఏ భక్తి ఛానలో చూస్తుంటే మ్యాచ్ వస్తోంది అంటూ రిమోట్ లాగేసుకోకండి. వెళ్ళక వెళ్ళక ఏ బాల్య స్నేహితురాలి ఇంటికో బయలుదేరితే ముఖ్యమైన కాల్స్ ఉన్నాయి అటు అంటూ ఆటో బుక్ చేయడానికి విసుక్కోకండి. బ బట్టలు సర్దుతున్నప్పుడు, బీరువా ఖాళీ చేస్తున్నప్పుడు బయటపడిన కాలేజీ రోజుల నాటి ఫోటోల్ని ఉత్సాహంగా చూపించినప్పుడు చెత్త కామెంట్లతో చిన్నబుచ్చకండి. అమ్మానాన్నలు చనిపోయినా, తోబుట్టువులు దూరమైపోయినా, సొంతూరితో సంబంధాలు దాదాపుగా తెగిపోయిన ప్రతి ఆడపిల్లలోనూ పుట్టింటి మమకారం ఇంగువ కట్టిన గుడ్డలా ఇంకా మిగిలే ఉంటుంది.
ఆ ఊరినో, అక్కడి మనుషుల్నో లోకువ చేసి మాట్లాడకండి. పెదాలు నవ్వినట్టు నటించినా కళ్ళు నిజంగానే ఏడ్చేస్తాయి. అమ్మను ప్రేమించడం అంటే అభిరుచులు, అభిప్రాయాలు, జ్ఞాపకాలు, నమ్మకాలతో సహా ప్రేమించడం. ఇదండి.